ఓం నమ శివాయ. గుంటూరుకి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న అమరావతిలో అమరేశ్వర స్వామి ఆలయం ఉంది. పంచారామాలలో మొదటిది. తారకాసురుని కంఠం నుండి ఛేదించబడిన శివుని అమృతలింగం ఐదు భాగాలుగా విడిపోగా దానిలో పెద్ద భాగం ఈ క్షేత్రంలో పడింది. దానిని అమరేంద్రుడు అంటే ఇంద్రుడు ప్రతిష్ఠ చేసినందున అమరేశ్వరునిగా స్వామి ఇక్కడ ప్రసిద్ధి పొందారు. ఆశ్వయుజ శుద్ధ దశమి ముహూర్తంలో దేవతల గురువు బృహస్పతి స్వయంగా నిర్ణయించిన ముహూర్తంలో సమస్త దేవతల సమక్షంలో ఇంద్రుడు ప్రతిష్ఠించాడు. విగ్రహ ప్రతిష్ఠ నాటికి కృష్ణానది లేదు. అందుకు రాక్షస గురువు శుక్రాచార్యుడు అవహేళనగా రాబోయే కాలంలో సహ్యపర్వత ప్రాంతం నుండి విష్ణు స్వరూపుడైన కృష్ణానది ఈ ప్రదేశం నుండి ప్రవహించి ఆ వేగానికి నీట మునుగును కదా అని అడుగగా, అంటే దానికి అర్థం ఇంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగానికి కానీ అమరేశ్వర స్వామివారి ఆలయానికి కానీ ముప్పు పొంచి ఉన్నది అని వెటకారంగా శుక్రాచార్యుడు అనడంతో దానికి సమాధానంగా బృహస్పతి ఈ ప్రదేశంలోనే క్రౌంచ పర్వతము పాతాళం వరకు ఇమిడి ఉంది. అందుకే పరమేశ్వరుడు ఇక్కడ వృద్ధి పొందుతారు. అందువలన కృష్ణానది స్వామిని వినమ్రమై క్రౌంచగిరిని చుట్టుకొని దాటి వెళ్ళిపోతుంది. అందువలన స్వామికి కానీ అమరేశ్వర ఆలయానికి కానీ వచ్చే నష్టము ఏమీ లేదు అని బృహస్పతి పలుకగా మారు మాట్లాడకుండా రాక్షస గురువైన శుక్రాచార్యుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాట. అమరులు నివసించిన ప్రాంతం కనుక అమరావతి అనే పేరు సార్థకమైంది. అక్కడ కొలువై ఉన్న ఆ ఆదిపరాశక్తి అయిన జగన్మాతను బాలచాముండేశ్వరిగా భక్తులు పూజిస్తారు. అమరావతిలోని మ్యూజియం మన ప్ర మన భారతదేశంలోనే ప్రథమ శ్రేణి పురావస్తు ప్రదర్శనశాల. ఇక్కడ ప్రచారంలో ఉన్న కథ ప్రకారం అమరావతిలో ఉన్న శివలింగం పెరుగుతూ ఉండేదట. అందువలన అప్పటికప్పుడు గుడి ఎత్తును పెంచవలసి వస్తుండేది. దీనితో విసుగు చెందిన అర్చకులలో ఒకరు స్వామిపై ఒక మేకును కొట్టారు. అంతటితో లింగం పెరుగుదల ఆగిపోయిందిట. దీనికి నిదర్శనంగా తెల్లని లింగంపై ఎర్రని అంటే నెత్తుటి చారలను చూపిస్తుంటారు. ఓం నమ శివాయ. సర్వం శివార్పణమస్తు.